Hi hello welcome back to our channel. ఈ వ్లాగ్ వచ్చేసి ఏమంటే మనకి గురు పౌర్ణమి సెలబ్రేషన్ సిడ్నీలో ఎంత బాగా జరిగాయో అవి చూపించబోతున్నాను. మామూలుగా అయితే సాయిబాబా టెంపుల్ అయితే చాలా బాగా జరుగుతాయి కదా. ఈసారి వచ్చేసి jet australian foundation వాళ్ళు అయితే ఈ గురు పౌర్ణమి సెలబ్రేషన్స్ చేస్తున్నారు. ఇంకా అలాగే ఇక్కడ హయగ్రీవ పూజ కూడా చేస్తున్నారనమాట. సో ఇంకా అక్కడికైతే వచ్చాము. ఇంకా గీత వచ్చేసి ఇక్కడ వేదిక శ్లోకాస్ అయితే పర్ఫార్మెన్స్ ఉంది. సో అందుకు వచ్చామన్నమాట. ఇంకా పూజ కూడా చేస్తున్నారు కాబట్టి ఇంకా అలాగే రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నాము. ఇంకా ఫస్ట్ అయితే మనకి పూజ కావాల్సిన సామాగ్రి అయితే ఇచ్చారు. ఇంకా అలాగే నామం పెట్టుకొని వాళ్ళకు కూడా నామం పెట్టారు. ఇది మెయిన్ ఏమంటే jet australian foundation Chinna Jeeyar స్వామీజీ వాళ్ళదనమాట. సో ఇంకా మనకిచ్చిన పూజా సామాగ్రి అంతా వచ్చేసి నీట్గా ఈ మాదిరిగా వైట్ క్లాత్ పైన అయితే పరుచుకోమని చెప్పారు. ఇంకా అలాగే మనకు వచ్చేసి ఈ పూజా సామాగ్రితో పాటు ఒక చిన్న గోల్డ్ కాయిన్ కూడా ఇచ్చారు. ఈ గోల్డ్ కాయిన్ పైన వచ్చేసి హయగ్రీవుడి పిక్చర్ ఉందన్నమాట. దీనిపైనే మనము పూజ చేయాలి. పూజ స్టార్ట్ అయ్యే ముందర వచ్చేసి ఫస్ట్ అయితే వేదిక్ క్లాసెస్లో జాయిన్ అయి ఉంటారు కదా, ఆ పిల్లల్ని అయితే ఫస్ట్ శ్లోకాస్ అయితే పర్ఫార్మెన్స్ చేయించారు.
అస్మద్గురుభ్యో నమః. ఓం అస్మత్పరమఋషిభ్యో నమః పరమఋషిభ్యః. ఓం నమః పరమఋషిభ్యో నమః పరమఋషిభ్యః. జై శ్రీమన్నారాయణ.
పిల్లలు శ్లోకాలు చెప్పేసిన తర్వాత ఇంకా పూజారి గారు అయితే ఈ ప్యాకెట్లో ఉండేటివన్నీ ఓపెన్ చేయమన్నారు, పసుపు కుంకుమ అన్నీ. ఇంకా అలాగే ఇక్కడ మనకి హయగ్రీవుడిది బొమ్మ ఇచ్చారు కదా, ఈ బొమ్మను కూడా మధ్యలో ప్లేట్ మధ్యలో పెట్టుకోమన్నారు. ఇంకా మా బుడ్డోడైతే కూర్చున్నప్పటి నుంచి ఒకటే ఆకలి అంటా అన్నాడు. అదే కాక ఇక్కడ ప్రసాదాలు రెండు ఇచ్చారనమాట నైవేద్యం లాస్ట్లో పెట్టడానికి. ఇంకా చూసినప్పటి నుంచి నేను తింటాను నేను తింటాను అనేసి అని చెప్పి ఆ గుగ్గుళ్ళు అయితే తీసుకున్నాడు. సరేలే ఇంకో ప్రసాదం ఉంది కదా అది నైవేద్యం పెట్టచ్చు అనేసి గుగ్గుళ్ళు అయితే ఇచ్చేసాను. ఇదైతే నీట్గా తినేసినాడు అనమాట. తినేసిన తర్వాత మళ్ళీ వాటర్ బాటిల్ ఇచ్చారు కదా, ఇంకా ఆ వాటర్ కూడా ఓపెన్ చేయమని చెప్పి ఇంకా వాటర్ కూడా తాగేశాడు. ఇంకా నాకు తెలియదు అనమాట ఆ వాటర్ని పూజకి యూజ్ చేస్తారు అనేసి అని చెప్పి, మామూలుగా ఏమన్నా దప్పికేస్తే మధ్యలో తాగొచ్చు అనేసి అని ఇచ్చారేమో అనుకున్నాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయింది. మా ఓడైతే నీట్గా తినేసినాడు. ఇంకా తిన్న తర్వాత హ్యాపీగా నీట్గా కూర్చున్నాడు. ఇంకా మంచిగా పూజ చేస్తూ ఉన్నాడు అనమాట. చెప్తూ ఉంటే
ఓం సర్వమా ఓం పూర్ణచంద్ర.
అసలు ఆర్యను సాయిషాన్ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట వాళ్ళు నీట్గా ఈ మాదిరిగా పద్ధతిగా కూర్చొని పూజ చేస్తారు అనేసి అని చెప్పి. బట్ నీట్గా ఇద్దరు మంచిగా కూర్చున్నారు. గీత అయితే మామూలుగా చేస్తుంది అని తెలుసు, బట్ వీళ్ళు చిన్న పిల్లలు కదా, వీళ్ళకంత పేషెన్స్ ఉండదు అనుకున్నాము. ఫస్ట్లో ఆర్యన్ అయితే ఆకలి దప్పిక అనేసి అని చెప్పి వాటరు ప్రసాదం అన్నీ తినేశాడు. కానీ తర్వాత నీట్గా కూర్చొని పూజ అయితే చేశాడు.
ఇంకా కాసేపు తర్వాత అయితే ఇంకా అయిపోయిందా అయిపోయిందా అనేసి అని అంటూ ఉన్నాడు అనమాట. లాస్ట్కి హారతి ఇచ్చేస్తే అయిపోతుంది అంటే ఫైనల్గా హారతి ఇచ్చేసిన వెంటనే ఇంకా మళ్ళీ ప్రసాదం తినచ్చా అన్నాడు. ఇంకొకటి బూందీ ఉంది కదా, సో ఆ బూందీ కోసము ఇంకా అయిపోయింది తినచ్చు అని చెప్పాను. ఇంకా అంతే అనమాట, తీసుకొని నీట్గా స్పూన్ వేసుకొని అక్కడే తినేసినాడు. సో ఫైనల్గా పూజ అయితే ఈ మాదిరిగా చాలా బాగా జరిగింది. పిల్లలందరూ నీట్గా మంచిగా పూజ అయితే చేశారు. దీని తర్వాత వచ్చేసి ఇంకా మనము హారతి ఇంకా అలాగే ప్రసాదము తీర్థము ఇవన్నీ తీసుకొని ఇక్కడే భోజనాలు కూడా పెడుతున్నారనమాట. సో ఇంకా మేము ఇక్కడే లంచ్ చేసేసుకున్నాము. ఇంకా ఫుడ్ కూడా చాలా బాగుంది. అలాగే ఇక్కడ కొన్ని శారీస్ కూడా ఈ మాదిరిగా ప్రైస్ అయితే దానికే అటాచ్ చేసేసి అన్నీ అమ్ముతూ ఉన్నారు. ఇంకా అలాగే పూజకు కావాల్సిన ఐటమ్స్ కూడా ఉన్నాయి, కొనేవాళ్ళు కొనుక్కోవచ్చు అనమాట. ఇంకా మేమైతే ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము. సో ఇదే అండి ఇవాళ వ్లాగ్ అయితే. హోప్ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye.